నేను చిన్నప్పటి నుంచి హాస్టల్‌లోనే చదువుకున్నానని మీలో చాలా మందికి తెలుసు కదా! అయితే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, అప్పుడు చదువుకున్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేదనమాట. తను నాకు రెగ్యులర్‌గా టచ్‌లో అయితే ఉండదు. బట్ 6 మంత్స్‌కి, 1 ఇయర్‌కి అట్లా కాల్ చేసి ఏదన్నా తన లైఫ్‌లో జరిగినటివి, అలాగే ఏమన్నా హ్యాపీ మూమెంట్స్ ఉంటే మొత్తం నాతో షేర్ చేస్తుందనమాట. అయితే రీసెంట్‌గా ఒకసారి నాకు కాల్ చేసి తన ఫస్ట్ నైట్ రోజున జరిగిన విషయం నాకు క్లియర్‌గా చెప్పిందనమాట. ఆమె అలా చెప్తున్నప్పుడు నాకు గూస్ బంప్స్ వచ్చేసాయి. ఎందుకంటే ఇంత దారుణంగా జరిగిందా? అసలు ఇలా ఎలా జరుగుతుంది? ఇదంతా మూఢనమ్మకాలే అనేసి వదిలేసాను. బట్ ఏంటంటే ఆ అమ్మాయి మళ్ళీ మళ్ళీ కూడా ఇది మూఢనమ్మకాలు అనేసి వదిలేయొద్దు. ఖచ్చితంగా ఇది నిజం నమ్ము నేను అనేసి అమ్మాయి నాకు చెప్పిందనమాట. సో, ఎందుకు చెప్పిందో ఏమో నాకైతే తెలీదు. బట్ తన లైఫ్‌లో జరిగిన ఆ ఇన్సిడెంట్‌ని మాత్రం నేను మీకు ఒక్కటి కూడా వదలకుండా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. చాలా అంటే చాలా భయమేసింది నాకు వింటూ ఉన్నప్పుడు. ఇన్‌కేస్ మీకు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియోని చూడండి. ఓకేనా? సో, ఆ అమ్మాయికి మొదటి రోజు అలా జరుగుతుంది అనేసి తనకు కూడా తెలీదంట. తన హస్బెండ్‌కి కూడా తెలీదంట. పెద్దవాళ్ళు కూడా చెప్పలేదనమాట. సో, తెలిసుంటుందిలే అనే నమ్మకంతో వాళ్ళు చెప్పలేదు. కానీ వీళ్ళు తెలియకుండా చేసిన పొరపాటనేది వాళ్ళ జీవితంలో ఒక తీరని విషాదాన్ని నిలిపిందనమాట. సో, అమ్మాయికి అప్పుడు మ్యారేజ్ అయిందండి. వాళ్ళు తెలుగు వాళ్ళనమాట. మ్యారేజ్ అయితే గనక శోభనం అనేది అంటే ఫస్ట్ నైట్ అనేది వాళ్ళకు సెపరేట్‌గా అరేంజ్ చేస్తారు కదా! అట్లా ఒకరోజు అరేంజ్ చేశారంట. అయితే అది వాళ్ళకి ఫస్ట్ నైట్ అనేది ఫస్ట్ ఫ్లోర్‌లో అరేంజ్ చేశారు. వాళ్ళ బంధువులు, వాళ్ళ అమ్మా, నాన్న అందరూ కలిసి కింద గ్రౌండ్ ఫ్లోర్‌లో పడుకొనున్నారనమాట. ఆ డే మొత్తం సారీ, ఆ నైట్ మొత్తం కూడా వాళ్ళకి హ్యాపీగానే ఉంది. బట్ ఏంటంటే వాళ్ళ హస్బెండ్‌కి సడెన్‌గా 2 గంటలప్పుడు ఒక కోరిక కలిగిందంట. మనిద్దరం టెర్రస్ పైనకెళ్ళి పడుకుందాం, చందమామను చూస్తా కాసేపు కబుర్లు చెప్పుకుందాం అన్నాడంట. సో, ఇంకా భర్త చెప్పాడు కాబట్టి ఇంకా ఈమె కూడా ఎనక ముందు ఆలోచించకుండా అలాగే పైకెళ్ళిందనమాట. మేడ పైకెళ్ళి చందమామను చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ అలాగే ఉన్నారు. వాళ్ళ భర్త ఏంటంటే, ఇంక నాకు నిద్ర వస్తుంది, నేను ఇక్కడే కాసేపు పడుకుంటాను, కాసేపు గడిచిన తర్వాత మళ్ళీ వెళ్దాంలే లోపలికి అని చెప్పాడంట. తను కూడా ఏంటంటే ఆ సరేలే అని చెప్పి అట్లాగే తను నిద్రపోతా ఉంటే ఇంకా ఈమె అలా ఇలా కాసేపు ఉండి ఈమె కూడా పడుకుందనమాట. అయితే పడుకున్న ఒక 10, 20 నిమిషాలు ఏమీ కాలేదు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఏంటంటే వాళ్ళ భర్త నిద్రపోతూనే ఉన్నాడు. కానీ ఈమె వీపు పైన ఎవరో గట్టిగా కొట్టారంట. సో, ఆ దెబ్బకి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి అటు ఇటు చూసి నిద్రపోతున్న భర్తను లేపి ఎందుకు మీరు నన్ను కొట్టారు అనేసి అడిగిందంట. నీకేమన్నా పిచ్చా? నేనెందుకు కొడతాను? నేను నిద్రపోతున్నాను కదా! సో, నీకు కూడా ఏదో పీడకలు వచ్చింటుందిలే పడుకో అని చెప్పారంట. సరేలే అని చెప్పి నీళ్లు తాగేసి మళ్ళీ అమ్మాయి పడుకుంది. బట్ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏంటంటే మళ్ళీ 2, 3 సార్లు గట్టిగా కొట్టారంట. సో, ఎవరు ఎవరు అని చెప్పి లేచి చూసి ఆ భర్తను మళ్ళీ లేపి మళ్ళీ ఇలా ఎందుకు కొట్టారు అనేసి అడిగి, ఆయన మళ్ళీ నీకేమైనా పిచ్చా, నేనెందుకు కొడతాను, నీకు కూడా పీడకలేదో వచ్చినట్టుంది, నీళ్లు తాగి పడుకో అని చెప్పేసి అలా చెప్పారంట. అమ్మాయి పడుకున్న తర్వాత మళ్ళీ ఎవరో వచ్చి 2, 3 సార్లు గట్టిగా చేత్తో 5 వేళ్ళు పడేంత గట్టిగా కొట్టారంట.
సో, నొప్పికి ఆ అమ్మాయి సడెన్‌గా లేచి, "ఏంటండి మీరు మళ్ళీ కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు?" అనేసి కోపంగా వాళ్ళ భర్తని అడుగుతుందనమాట. అయితే అతను, "నీకేమైనా పిచ్చా? నేను నిద్రపోతున్నాను కదా! నేనెలా కొట్టగలను? అయినా నేను నిన్నెందుకు కొడతాను?" అని చెప్పేసి ఆయన మళ్ళీ అలా చెప్తాడనమాట. మరెవరు నన్ను కొడుతున్నారు అనేసి అమ్మాయి అడిగితే, "ఏమో నాకు తెలీదు. నీకేదో బహుశా పీడకల వచ్చినట్టుంది. నీకెవరు కొడతారు? నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. ఈ నీళ్లు తాగు" అని చెప్పి నీళ్ళిచ్చి, ఇంకిక్కడ వద్దులే మనం లోపలికెళ్ళి పడుకుందాం పదా అని చెప్పేసి లోపలికెళ్ళి పడుకుంటారనమాట. సో, తెల్లారి లేచిన తర్వాత ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మ చూసి, "ఏంటి నీ వీపు పైన ఎవరు కొట్టారు? 5,000 అచ్చర్లు పడ్డాయి. ఎవరు కొట్టారసలు? ఇలా ఎలా జరిగిందనేసి అడుగుతుందనమాట. అయితే ఆ అమ్మాయి కూడా ఏంటంటే, "నాకెవరో అమ్మ రాత్రి ఇలా కొట్టారు. నాకు చాలా భయమేసింది. మేమిలా మిద్దె పైకి పోయి పడుకున్నాము" అని చెప్పిందంట. సో, మీకు బుద్ధుందా? అసలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా మిద్దె పైన కానీ, ఆరు బయట కానీ, టెర్రస్ పైన కానీ పడుకుంటారా? మిమ్మల్ని ఎవరెళ్లి పడుకోమన్నారు? మేమొక ఏర్పాటు చేసాం కదా! దాని ప్రకారం మీరు ఉండొచ్చు కదా! మీ ఇష్టానికి మీరు ఎందుకెళ్లారు అనేసి చాలా గట్టిగా కోప్పడి తిట్టిందంట. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమెకి కోపమొచ్చింది. ఆ తర్వాత ఏంటంటే నిజమేనేమో అసలు వెళ్ళాల్సింది కాదు మేము. అనవసరంగా మా అమ్మ చెప్పింది వినకుండా వెళ్ళాము. దానికే నాకిలా జరిగిందనేసి ఆ అమ్మాయి కూడా ఇంకా ఆ అమ్మాయి రియలైజ్ అయిందనమాట. సరేలే ఇంకా ఎప్పుడు ఎళ్ళములే అనేసి అలాగే ఉంది. కొద్ది రోజులు అలాగే గడిచాయి. 1 మంత్ వరకు ఏమీ కాలేదు అమ్మాయికి. బాగుంది. ఇంట్లోనే పడుకుంటా ఉంది. ఈ విధంగా ఒక నెల వరకు ఏమీ జరగలేదు. ప్రశాంతంగా గడిచిపోయిందనమాట. ఇంకేం అవ్వదులే నాకు హ్యాపీగా ఉండొచ్చనేసి అమ్మాయి అనుకుంది. కానీ అమావాస్య రోజు ఏంటంటే ఈ అమ్మాయి మిద్దె పైన పోయి పడుకోలేదు. కానీ ఇంట్లోనే ఒకటే భర్తతో కలిసి పడుకుంది. కానీ సడెన్‌గా ఏమైందో తెలీదు. అర్ధరాత్రి అప్పుడు మళ్ళీ ఎవరో వచ్చి ఈసారి ఒకటి కాదండి, ఒకేసారి 3 దెబ్బలు కొట్టారంట. గట్టిగా కొట్టారంట. సో, ఎవరు కొడుతున్నారు? ఎవరు కొడుతున్నారు? అనేసి అమ్మాయి భయపడుతూ గట్టిగా అరుస్తూ ప్రతి మూలన వెతికిందంట. ఎవ్వరూ లేరు. కానీ చేతి వేళ్ళైతే ఉన్నాయి. ఎవరో కొట్టారు. ఆ పెయిన్ అమ్మాయికి తెలుస్తా ఉంది. ఆ చారలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఏం చేయాలో తెలియట్లేదు. సో, లైట్లు వేసింది, నీళ్లు తాగింది, ఇంట్లో అందరికీ చెప్పింది. ఏం జరిగింది? ఏం జరిగింది? అనేసి అందరూ భయపడుతున్నారు. సో, ఇలా అయితే ఏమైపోతుంది నా కూతురనేసి నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఏంటంటే, వాళ్ళ రిలేటివ్స్‌లోనో ఎవరికో ఒకరికి అమ్మవారొస్తారంట ఒంట్లోకి. నాకైతే తెలీదు. బట్ ఆ అమ్మాయి చెప్పడం అయితే ఇలా చెప్పింది. సో, ఆమె దగ్గరికి తీసుకెళ్తే అంటే పూజలో కూర్చోబెడితే గనక, సో, ఈ అమ్మాయికి ఎందుకు అలా జరుగుతా ఉంది అనేది మొత్తం కూడా చెప్తారంట. సో, అక్కడికెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిని తెల్లవారుజామున 4 గంటలకి ఆ పూజలో కూర్చోబెట్టారంట. కూర్చోబెడితే ఆ రిలేటివ్స్‌లో ఒకళ్ళకి అమ్మవారొస్తుందని చెప్పాను కదా! సో, ఆ అమ్మవారు ఎవరితో అయినా మాట్లాడాలి అనుకుంటే వాళ్ళ పైకి నిమ్మకాయ విసురుతారంట. ఈ నిమ్మకాయని ఈ అమ్మాయి పైన, అంటే నా ఫ్రెండ్ ఉంది కదా! ఆ అమ్మాయి పేరు లక్ష్మీదేవి అనమాట. సో, ఈ లక్ష్మీదేవి పైన విసిరిందనమాట. ఇంక ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ముందు కూర్చోమన్నారు. ముందు కూర్చోబెడితే అమ్మవారు ఇలా చెప్తుందంట. "ఏమే అనిత, నీకు ఒకటి సరిపోలేదా? ఎంతమంది కావాలి? ఇప్పుడు ఈ అమ్మాయి మొగుడుతో నువ్వు అలా గడపాలనేసి వచ్చావా?" అనేసి ఇట్లా ఆమె భాషలో గట్టిగా చెప్పిందంట. సో, అక్కడున్న వాళ్ళందరూ భయపడిపోయారనమాట. ఎవరు అనిత? ఎవరు అనిత? అనేసి అందరూ మాట్లాడుకుంటున్నారంట. అంతగా మాట్లాడుకుంటున్నారే, మీకు అనిత అంటే ఎవరో తెలీదా? ఏమీ తెలియకుండానే ఇన్ని రోజులు ఇక్కడ ఉంటున్నారా? అనేసి అమ్మవారు గట్టిగా నిలదీసిందంట. సో, కాసేపు ఆలోచించి వాళ్ళేంటంటే, "ఆ! అనిత ఎవరో మాకు తెలుసు.
మాకు ఇక్కడే ఉండేది అమ్మాయి అని చెప్పి చెప్పారంట. ఇప్పుడు నా ఫ్రెండ్ ఆ లక్ష్మీదేవి ఏంటంటే అడుగుతుంది, ఎవరి అనిత, ఏమైంది అసలు, ఆమెకి నాకు ఏంటి సంబంధం అనేసి. అయితే ఈ అనిత ఎవరంటే గనక అదే బజార్లోనే ఉంటూ ఉంటుందంట. ఆ అమ్మాయికి ఏంటంటే ఒక భర్త, ఇద్దరు పిల్లలు ఉంటారంట. అయితే ఈ అనితకు మగాళ్ళ పిచ్చి ఎక్కువ అనమాట. సో ఎప్పుడు కూడా అఫైర్స్తో తిరుగుతూ ఉంటుంది. అఫైర్లు ఎక్కువ అనమాట, ఒకళ్ళిద్దరు కాదు, కనిపించిన మగాన్ని, అందంగా ఉండే ప్రతి మగాన్ని కూడా వలలో వేసుకోవాలి అన్నట్టుగా ఉండేదంట. సో ఇదంతా చూసినటువంటి భర్త ఏంటంటే మంచి మాటలతో చెప్తాడు, వినలేదు. ఇంకా గట్టిగా అరిచి చెప్తాడు, అయినా వినలేదు. ఇంక ఇలా అయితే కుదరదు అనేసి ఆమెని చంపేసి ఊరేసేసి వాళ్ళు కూడా ఎక్కడికో పరారైపోతారనమాట. సో ఇది సూసైడ్ లాగా క్రియేట్ చేస్తారు. బట్ అదైతే కనుక హత్య అనమాట. ఆమెని బలవంతంగా చంపేసి ఉంటారనమాట. అయితే ఇప్పుడు బలవంతంగా అనితని చంపేస్తారు కదా, ఆ అనితనే వచ్చి ఇప్పుడు నా ఫ్రెండ్ లక్ష్మీదేవి యొక్క భర్తని ఆశించిందనమాట. సో అతనితో సుఖం పొందడం కోసం ఈ అమ్మాయిని టార్చర్ చేస్తూ ఉందనమాట. సో నా ఫ్రెండ్ని లక్ష్మీదేవిని టార్చర్ చేస్తే గనక తను భయపడిపోయి అతన్ని వదిలేసి వెళ్ళిపోతుంది కదా. అప్పుడు దాని ఫ్రెండ్, దాని హస్బెండ్ని నేను అనుభవించవచ్చు అనే ఆలోచనతోటి నా ఫ్రెండ్కి అట్లా దయ్యమయ్యి వచ్చిందంట. సో ఇదంతా ఎందుకు చెప్పానంటే, చాలామంది పెళ్ళైన కొత్తల్లో ఏంటంటే డేట్ అయినప్పుడు కావచ్చు, ఇట్లా టెర్రస్ పైన వెళ్ళి పడుకోవడాలు, ఇంటి బయటకు వచ్చి పడుకోవడాలు ఇట్లా చేస్తారనమాట. సో అట్లా పడుకుంటే గనక వాళ్ళకి గాలి సోకుతుందంటండి. ఆ గాలి సోకడం వల్ల ఏంటంటే లైక్ దయ్యం పట్టినట్టు, పిచ్చి పట్టినట్టు అట్లా బిహేవ్ చేస్తారనమాట. కొన్ని దయ్యాలనైతే వదిలించవచ్చు, కానీ కొన్ని ఉంటాయన్నమాట, వాటిని వదిలించడం చాలా కష్టం. సో ఆ నరకం అనేది వీళ్ళకి జీవితాంతం టార్చర్ చేస్తుందన్నమాట. కాబట్టి ఆరు బయట పడుకోకూడదు. కాబట్టి ఈ ఫస్ట్ నైట్ రోజులు కావచ్చు, పెళ్ళైన కొత్తల్లో కావచ్చు, డేట్ అయినప్పుడు కావచ్చు, తలస్నానం చేసినప్పుడు కావచ్చు, హెయిర్ విరబోసుకునేసి మిద్దె పైన పడుకోవడాలు, ఇంటి బయట పడుకోవడాలు ఇట్లాంటివి చేయకూడదు అనమాట. సో ఇది ఇట్లా పక్కన పెడితే ఆ అమ్మాయికి ఇంకా ఇట్లా దయ్యం పట్టిందని తెలుసు కదా. సో ఏం చేయాలి అనేసి అడిగితే అమ్మవారు అప్పుడు చెప్పారంట, ఏం లేదు, నేను 4 నిమ్మకాయలు ఇస్తాను, వీటిని నేను చెప్పినట్లు వాడండి. అలాగే ఏంటంటే ఈ అమ్మాయికి నేను ఇచ్చే కుంకుమ ఉంటుంది కదా, అది తీసుకెళ్ళండి. రోజు పొద్దున రాత్రి పడుకునే ముందు ఈ కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అలాగే ఈ నిమ్మకాయలతోటి వాళ్ళ భర్తకి తల కింద, కాళ్ళ కింద, ఈమెకి తల కింద పెట్టుకునేసి ఒకటి తన పైటలో ముడివేసుకోమని చెప్పిందంట. సో ఈ విధంగా చేస్తే కనుక ఈ దయ్యం ప్రభావం అనేది మీకు ఉండదు, ఇంకా తొందరలోనే దాని పీడ కూడా మీకు వెళ్ళిపోతుంది అని చెప్పిందంట. సో ఇదంతా ఎందుకు చెప్పానంటే కొంతమంది వీటన్నిటిని మూఢనమ్మకాలే అనేది వదిలేస్తారు, ఇంకొంతమంది ఏంటంటే పాటిస్తారనమాట ఇలాంటివి కూడా ఉన్నాయి అనేసి. సో ఉన్నాయా లేదా అని ఆలోచించే కంటే ఇది నా ఫ్రెండ్కి జరిగిన నిజమైన సంఘటన కాబట్టి, ఒక రియల్ ఇన్సిడెంట్ కాబట్టి నేను మీకు చెప్పానన్నమాట. ఎవరిలో చెప్పింటే నేను నమ్మేదాన్ని కాదు. తను నా క్లోజ్ ఫ్రెండ్ అనమాట, చిన్ననాటి ఫ్రెండ్ అనమాట. తనైతే అబద్ధాలు చెప్పదు. అది ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత అది ఎంత భయపడుతూ నాకు చెప్పిందో నాకే తెలుసండి. ఆ అమ్మాయి చెప్తా ఉంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. నెక్స్ట్ ఏం చెప్తుందో, నెక్స్ట్ ఏం చెప్తుందో అనేసి టెన్షన్ అయిందనమాట. లాస్ట్‌కి ఎలా బయటపడింది అనేసి నాకు భయమేసింది. అంత ఇదిగా చెప్పింది. నాకైతే ఇంకా ఓ రేంజ్‌లో చెప్పింది. నేనైతే మీకు క్లియర్‌గా కొంచెం షార్ట్‌కట్‌లో అయితే చెప్పాను. సో, ఎవరికైనా సరే పెళ్ళయిందంటే గనుక వెంటనే ఇట్లా బయటకెళ్ళటాలు, ఏమంటారు, పొలిమేర దాటడాలు ఇట్లాంటివి చెయ్యకండి. సో, పొలిమేర దాటాల్సొస్తే గనుక కొబ్బరికాయని కొట్టుకొని వెళ్తారు మామూలుగా. ఇది ఫాలో అవ్వాలి. ఇంకా పెళ్ళైన కొత్తల్లో కూడా టెర్రస్ పైన ఎళ్ళటాలు, పొలం దగ్గరికెళ్ళి పడుకోవటాలు, ఇంటి బయటకొచ్చి పడుకోవటాలు ఇట్లాంటివి చేయకూడదనమాట. పెద్దవాళ్ళు ఏదైనా మనకు చెప్పారు అంటే దాని వెనకాల అంతో ఇంతో వాస్తవం అయితే ఉంటుంది. దాని మీద నమ్మకం అయితే పెట్టుకొని వాళ్ళు మనకు చెప్తారు కాబట్టి వాటిని ఫాలో అవ్వటం మంచిదనేది నా ఒపీనియన్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి. Take care.